Hi, hello, నమస్తే, నేను Sana. Welcome to Dharvi TV. Vinayaka Chavithi వచ్చిందంటే చాలు చిన్న పెద్ద ఊరు వాడ పల్లె పట్టణం అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ నవరాత్రి ఉత్సవాలను అయితే చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరి దృష్టి బాలాపూర్ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఈ బాలాపూర్ లడ్డు ప్రత్యేకతే వేరు. ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి విఘ్నాధిపతిగా పూజలు అందుకున్న తర్వాత ఈ లడ్డు వేలం పాట కూడా అంతే ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే కరోనా సమయంలో కాకుండా గత 29 సంవత్సరాలుగా ఈ లడ్డు వేలం పాట ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎవ్వరు ఊహించని రీతిలో గత సంవత్సరం అయితే ఈ లడ్డు వేలం పాట 30,01,000 చేరుకుంది. ఇది ఇంత రీతిలో ఉండడానికి ఆ లడ్డుకి కూడా ఎంతో మహిమ ఉందని భక్తులు ప్రగాఢ విశ్వాసం కూడా ఉంది. అయితే ఇది యాక్చువల్లీ 1980 సంవత్సరంలో ఇక్కడ బాలాపూర్లో గణపతిని స్థాపించి కేవలం ఒకే ఒక్క అడుగుతోటి స్థాపించి పూజలు నిర్వహించడం అయితే జరుగుతుంది. కానీ 1980లో ప్రారంభమైనప్పటికీ 1994వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఒక వ్యక్తి హైదరాబాద్ లోనూ ఒక వ్యవసాయం చేసుకునే ఒక వ్యక్తి 450 రూపాయలకి ఈ లడ్డు వేలం పాటలో అయితే ఆ లడ్డుని గెలుచుకున్నాడు. ఆ తర్వాత ప్రజలందరికీ ఆ లడ్డుని పంచి పెట్టిన తర్వాత మిగిలిన లడ్డుని తన పొలంలో చల్లుకున్నాడు. ఆ సంవత్సరం తన పొలంలో కూడా చాలా పంట పండి ఆర్థికంగా చాలా స్థిరపడటంతో ఆ వ్యక్తికి ఆ వినాయకుడి లడ్డు మీద ఉన్న మహిమ ఏంటన్నది గుర్తించి ఆ తర్వాత సంవత్సరం 1995వ సంవత్సరంలో కూడా అదే వ్యక్తి 4500కి ఆ లడ్డునైతే వేలం పాటలో గెలుచుకున్నాడు. ఆ తర్వాత కూడా తన ఆర్థికంగా చాలా ఎదిగాడని, ఫినాన్షియల్ గా చాలా స్ట్రాంగ్ అయ్యాడని కూడా అందరూ నమ్ముతుంటారు. అలా అక్కడ మొదలైన కథ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం లడ్డు వేలంలో ధర పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఇక వందల నుంచి వేలకు వచ్చింది, వేల నుంచి ఇప్పుడు లక్షలలో అయితే ఉంది. ఇది 2002వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా 1,05,000 రూపాయల వేలం పాట జరిగింది. అప్పుడు 2005వ సంవత్సరంలో వందలలో స్టార్ట్ అయిన ఈ లడ్డు వేలం పాట లక్షకు చేరింది. ఆ తర్వాత నుంచి అలా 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 ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అసలు లడ్డు వేలం పాట ఎవరు ఎంతకి గెలుచుకోబోతున్నారనే ఆసక్తికరంగా కూడా మారిపోతుంది. అసలు ఎవరు గెలుచుకుంటారనేది కూడా ముందు ముందు తెలుస్తుంది. అయితే ఈ బాలాపూర్ గణపతి మండపం అయితే ప్రతి ఒక్క సంవత్సరము ఒక్కొక్క కొత్త కొత్త ఆలయ నమూనాతో అయితే రూపుదిద్దుతున్నారు. గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే కైలాసగిరి, రామేశ్వరం, బద్రీనాథ్, అయోధ్య ఇలా ఎన్నో రకాల ప్రసిద్ధ ఆలయాల నమూనాలు అయితే చూసాం. మరి ఈ సంవత్సరం అయితే స్వర్ణగిరి థీమ్ తోటి, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ థీమ్ తోటి అయితే ఈ మండపాన్ని అయితే నిర్మించారు. చూస్తూనే ఉన్నాము, ఇక్కడ లైటింగే కానివ్వండి, డెకరేషనే కానివ్వండి, ఈ శిల్పకళ అలంకరణతోటైతే భక్తులు నిజమైన దేవాలయ వాతావరణాన్ని అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా దేశం నుంచి కూడా దేశం నలుమూల నుంచి కూడా ప్రజలు భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ బాలాపూర్ లడ్డూయే కాదు, బాలాపూర్ గణపతి కూడా ఎంతో మహిమ కలిగి ఉంటుందని భక్తులు అయితే చాలా ప్రగాఢ నమ్మకంతో ఇక్కడికైతే వస్తూ ఉంటారు. చూస్తూనే ఉన్నాము లైన్లలో జనాలు ఎలా వస్తున్నారో. పెద్దగా లైన్ అయితే కొన్ని కిలోమీటర్లంత దూరంలో ఉంది లైన్ కూడా. వచ్చిన వాళ్ళు కూడా భక్తులందరూ కూడా ఫోటోలు దిగడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ నిజంగానే ఒక టెంపుల్కే వచ్చామన్న ఆ ఫీలింగ్ అయితే కలిగిస్తుంది. దేవుడి దర్శనం కోసమే వచ్చినప్పటికీ ఈ శిల్పకళ, ఈ లైటింగ్స్, ఈ ఎన్విరాన్మెంట్ ని చూస్తూ ప్రజలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంత అందంగా నిర్మించిన ఆ కళాకారుడికి అయితే ధన్యవాదాలు చెప్పుకోవాలి మనందరం. అసలు బయట ఇంత అందంగా ఉందంటే ఇంకా లోపల ఇంకెంత అందంగా ఉండుండొచ్చు. అటు స్వర్ణగిరి థీమ్ తో తయారు చేశారు కాబట్టి అసలు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా అయితే ఉందో ఇది కూడా కంప్లీట్ గా అలాగే అయితే ఉందని అయితే అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు లోపల ఎలా ఉంది. ఒక కుదిరితే ప్రజలతో, భక్తులతోటి, అలాగే ఈ ఆలయ కమిటీ వాళ్ళతోటి కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం రండి. చూస్తున్నారు కదా, శ్రీ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నమూనాని ఆధారంగా చేసుకొని ఇక్కడ మండపాన్ని అయితే నిర్మించాడు. ఇక్కడ కనిపిస్తున్నట్టుగానే అలాగే ఉంది. సేమ్ స్వర్ణగిరిలో అయితే ఎలాగైతే ఉందో పద్మనాభ స్వామి వారు లక్ష్మీ సమేతంగా ఇక్కడైతే కొలువు తీరి ఉన్నారు. అలాగే ఆ వెనకాల వెంకటేశ్వర స్వామి, అక్కడ నాభి దగ్గర బ్రహ్మమూర్తి, ఇలా అందరూ కూడా ఈ మండపంలో చాలా అందంగా ఎక్కడ ఎలా స్వర్ణగిరిలో అయితే ఎలాగైతే ఉందో అచ్చం అలాగే ఇక్కడ కూడా ఈ మండపాన్ని అయితే తీర్చిదిద్దారు. ఈ శిల్పకళనే కానివ్వండి, ఈ లైటింగ్సే కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి భక్తులు ఎంతో నమ్మకంగా గణపతి దర్శనాల కోసం అయితే వస్తున్నారు. కేవలం దర్శనం కోసమే కాకుండా ఈ మండప అందాలను చూడడానికి కూడా భక్తులు తరలి వస్తున్నారని చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్ర ప్రజల దృష్టిని ఇక్కడ ఆకర్షిస్తున్న ఈ మండపం ప్రతి సంవత్సరం ఒక కొత్త కొత్త నమూనాతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలైతే వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి దేవుని దర్శనంతో పాటు ఈ మండప అందాలని కూడా తిలకిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉన్నాం మనం జనాలు ఎలా వేల సంఖ్యలో వస్తున్నారు. పెద్ద క్యూ లైనే ఉంది ఇక్కడ. అందరూ కూడా ఫోన్లలో ఈ విజువల్స్ ని కానివ్వండి, ఈ అలంకరణ కానివ్వండి, ఈ శిల్పకళ, ముఖ్యంగా శిల్పకళనైతే క్యాప్చర్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు.
చూస్తూనే ఉన్నాం కదా, గణపతి విగ్రహం ఎంత అందంగా, చూడ్డానికి రెండు కనులు సరిపోవట్లేదు, కనుల విందుగా ఉందని చెప్పొచ్చు. ఇంతమంది జనం చాలా దూరం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వేల సంఖ్యలో ఇక్కడ దర్శనానికి అయితే వస్తున్నారు. 1980వ సంవత్సరంలో ఈ గణపతి విగ్రహాన్ని కేవలం ఒకే ఒక్క అడుగుతో ప్రారంభమయ్యి 9 రోజుల నవరాత్రి ఉత్సవాలు అయితే ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు. 46 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బాలాపూర్ గణేశుని విగ్రహానికి అయితే ప్రస్తుతం 22 అడుగుల ఎత్తు అయితే ఉంది. అంటే కిరీటంతో కలిపి 22 అడుగులు, కిరీటం లేకుండా 15 అడుగుల ఎత్తు అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే ఈ గణపతి యొక్క బాలాపూర్ గణపతి యొక్క లడ్డు కూడా చాలా ప్రత్యేకమైనదే. ప్రతి సంవత్సరం ఈ లడ్డు వేలం పాట కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. వందలలో మొదలైన ఈ లడ్డు వేలం పాట 1994వ సంవత్సరంలో 450 రూపాయలకి వేలం పాట ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ ఏడాది ఏర్పాటు చేసిన ఈ బాలాపూర్ గణేష్ మండపంలో అయితే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనాకైతే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రజలైతే భక్తులు ఈ దర్శనాని కోసం అయితే తరలి వస్తున్నారు. ఉదయం 7 గంటల తర్వాత భక్తులకి బాలాపూర్ గణేశుడు దర్శనం ఇస్తున్నాడు. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. అలాగే సీసీ కెమెరాలతో పాటు ప్రత్యేకంగా పార్కింగ్ కోసం కూడా స్థలాలని నిర్వాహకులు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు కాబట్టి వచ్చిన భక్తులకి ఎలాంటి లోట్లు లేకుండా అయితే పోలీసు వాళ్ళే కానివ్వండి, ఇక్కడ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్న వారే కానివ్వండి, ఎటువంటి లోటు లేకుండా చాలా జాగ్రత్తగా చూపిస్తున్నారు. ఈ మండపం కూడా చాలా కనుల విందుగా ఎంతో అద్భుతంగా అందంగా తీర్చిదిద్దారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా మండపం అచ్చు గుద్దినట్లుగా సేమ్ డిట్టు అలాగే ఉంది. ఈ లైటింగ్సే కానివ్వండి, ఈ శిల్పకళే కానివ్వండి, చాలా అద్భుతంగా చాలా అందంగా తయారు చేయడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం ఒక కొత్త కొత్త ప్రసిద్ధ ఆలయ నమూనాలతో ఇలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క టెంపుల్ ని నమూనాగా చేసుకొని మండపాన్ని తయారు చేయడం మనిషిని ఆకర్షిస్తూ పూజలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం సాయంత్రం 2 సార్లు పూజలు అయితే చాలా ఘనంగా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. పూజారులు కూడా చాలా భక్తితో ఇక్కడే నిత్యం పూజలు చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నారు. మరి ఈ భక్తులు కూడా భారీ సంఖ్యలో రెండు రాష్ట్రాల నుంచి ఎంతో భక్తితో ఇక్కడ దేవుడి దర్శనం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఆనందంతో ఇక్కడ నుంచి అయితే బయటకు వెళ్తున్నారు. వాళ్ళ భక్తుల్ని మాట్లాడితే అచ్చం స్వర్ణగిరి టెంపుల్లో అయితే ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలాగే ఉందని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, మరి మన గణేష్ విగ్రహం కూడా చాలా అందంగా తయారు చేయడం జరిగింది. కింద పీట మీద కూర్చున్న గణపతి రెండు చెవులు ఊగుతూ భక్తులనైతే దర్శనం ఇవ్వడం జరిగింది. ఈసారి కూర్చున్న గణపతిని అయితే ఈ Swarnagiri Balapur Ganapati మండపంలో అయితే ఈ విగ్రహం కనిపిస్తున్న ఈ విగ్రహం పీట మీద కూర్చున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాము. ఈ లడ్డు వేలం పాట కూడా 1994వ సంవత్సరంలో 450 రూపాయలకి మొదలయ్యి గత సంవత్సరం 2024వ సంవత్సరంలో 30,01,000కి చేరుకుంది. ఇది వందల దగ్గర ప్రారంభమే, ఆ తర్వాత వేలు, ఆ తర్వాత లక్షలు. ఈ సంవత్సరం ఈ లడ్డు వేలం పాట ఎవరు గెలుచుకోబోతున్నారు, అసలు ఎంత పెట్టి గెలుచుకోబోతున్నారు అనేది అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారని చెప్పొచ్చు. ఇక ఈ లడ్డు వేలం పాట కోసం అయితే ఈ నవరాత్రులు ప్రారంభమైన మొదటి రోజు నుంచే వేలం పాట వేయాలనుకునే భక్తుల నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. నిమజ్జనం రోజు ఉదయం 7 గంటల వరకు కూడా ఈ లడ్డు వేలం పాట అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత 1116 రూపాయలకి లడ్డు వేలం పాట ప్రారంభమై ఆ తర్వాత ఎవరు గెలుచుకుంటారన్నంత వరకు ఇక హోరాహోరీగా చాలా ఘనంగా నిర్వహిస్తారు ఈ లడ్డు వేలం పాట కూడా. ఇక్కడ భక్తులు అయితే భారీ సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తున్నారు.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ విఘ్నేశ్వరాయ నమో నమః.
మరి ఇక్కడ వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఎవరు గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవడానికి పోలీస్ బందోబస్తు కూడా ఉంది. మరి వాళ్ళ మాటలను తెలుసుకుందాం, వాళ్ళు ఎలా నిధులు నిర్వహిస్తున్నారు అన్నది.
దీపం జ్యోతి వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ
నమస్కారం మేడం. నమస్తే. ఎలా అనిపిస్తుంది ఇక్కడ నవరాత్రి ఉత్సవాలలో డ్యూటీ చేయడం, అలాగే ఇలా ఇంతమంది భారీ సంఖ్యలో ప్రజలు వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
నమః, పదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః,
ప్రజలు కూడా సహకరిస్తారు మాకు. పంపిస్తుంటే ఒకరి తర్వాత ఒకరు మెన్ది ఉమెన్ది
కొంచెం గట్టిగా.
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాత్మ
మెన్ది ఉమెన్ది సపరేట్ సపరేట్ లైన్స్ ఉన్నాయి. బాగానే ఉంది.
దర్శనం కోసం సెపరేట్ పెట్టారు.
పరబ్రహ్మణే నమో నమః.
అవును.
కొన్ని అక్షంతలు వాసన చూసి వెనుక వదిలిపెట్టండి.
మరి ఇక్కడికి వచ్చే భక్తులకి అన్ని సౌకర్యాలు ఉండేలాగా ఏమేమి ఏర్పాట్లు చేశారు?
నాన్న కొన్ని అక్షంతలు ఇవ్వను.
ఎవరికి భక్తులకు ఇబ్బంది కలగకుండా సపరేట్ సపరేట్ లైన్ వస్తారు. వాళ్ళకి బయట వాటర్ కానీ ప్రొవైడ్ చేయడం, ప్రసాదం మంచిగా ఉంది. ఫెసిలిటీస్ అయితే ఇక్కడ
మరి ఇక్కడ మీరు నిధులు నిర్వహిస్తున్నారు కదా, మరి మీకు సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి?
మాకు టైం టు టైం వాటర్ అందిస్తారు, ఫుడ్ ఉంటుంది ఇక్కడ.
ఓం ఓం భువః ఓం సువః ఓం మహః ఓం
దేవుడి దగ్గర సేవ చేసుకోవడం అందరికీ మంచిది ఉంటుంది.
Thank you.
జనః.